idtv మన ఉనికి మన వాణి.
Congress పార్టీని అధికారంలోనికి తీసుకొచ్చిన Revanth Reddy కి ఇంటి పోరు తప్పేలా కనిపించట్లేదు. ఇప్పటికే చాలా విషయాల్లో ఆయన ఒంటరి అయిపోయినట్లుగా సంకేతాలు కనిపిస్తున్న తరుణంలో తాజాగా ఎమ్మెల్సీలుగా అవకాశం దక్కించుకున్న వాళ్లంతా ఆయన్ను ఇబ్బంది పెట్టేవాళ్లే అన్న కామెంట్లు వినిపిస్తున్నాయి. పైగా ఆ ముగ్గురిలో ఒక్కరంటే ఒక్కరు కూడా తనకు అనుకూలమైన వాళ్లకు రేవంత్ అవకాశం ఇప్పించుకోలేకపోవడం అన్నది స్పష్టంగా కనిపించిందని, ముందు ముందు ఇది రేవంత్కు సమస్యాత్మకంగా మారే అవకాశం ఉందని రాజకీయాలను గమనిస్తున్న సామాన్యుల నుండి కూడా అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కాంగ్రెస్ నుంచి తాజాగా ముగ్గురు నాయకులు ఎమ్మెల్సీలు అయ్యారు. ఎమ్మెల్యే కోటాలో ఆ ముగ్గురు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అందులో ఫైర్ బ్రాండ్ Addanki Dayakar, రాములమ్మగా పేరు తెచ్చుకున్న Vijayashanti, సీనియర్ నాయకుడు శంకర్ నాయక్ ఉన్నారు. వీరిలో ముఖ్యంగా ఇద్దరు నేతలు Addanki Dayakar, Vijayashanti గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఈ ఇద్దరు Revanth Reddy నాయకత్వంపై సంతృప్తిగా ఉన్నారా లేదా అన్నది, కాంగ్రెస్ ఎమ్మెల్సీలుగా ముందు ముందు రేవంత్ నాయకత్వంలో వారు సరైన రీతిలో పార్టీ కోసం పనిచేస్తారా అన్నదే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. కాస్త గతంలోనికి వెళ్తే అద్దంకి దయాకర్తో రేవంత్ పొలిటికల్ రిలేషన్ గుర్తు చేసుకుంటే ఈ చర్చకు కారణం అర్థమవుతుంది. రెండు వేల ఇరవై మూడులో జరిగిన శాసనసభ ఎన్నికల్లో టికెట్ కోసం Addanki Dayakar ఎంతగానో ప్రయత్నించారు. చివరి క్షణం వరకు టికెట్ కోసం పరితపించిన ఆయన విఫలమయ్యారు. తరువాత జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లోనూ ఆయనకు ప్రాధాన్యం దక్కలేదు. పీసీసీ అధ్యక్షుడిగాను ఆయన తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేశారు. అక్కడ కూడా Addanki Dayakar ట్రయల్స్ సక్సెస్ కాలేదు. ఇంత జరిగినా ఆయన ఏనాడు కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఎక్కడా నడుచుకోలేదు. ఎక్కడా కూడా తన అసంతృప్తిని బహిర్గతం చేయలేదు. పైగా తన పార్టీ కోసం గట్టిగా గలాన్ని వినిపించారు. కానీ Revanth Reddy కారణంగానే తనకు అవకాశాలు దక్కకుండా పోతున్నాయని ఆయన తీవ్ర ఆవేదన చెందినట్లుగా వార్తలొచ్చాయి. తాజాగా ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా Addanki Dayakar పేరు అస్సలు వినిపించనే లేదు. ఆయనకు అవకాశం దక్కడం అనుమానమే అన్న మాట కూడా బలంగానే వినిపించింది. చివరికి Revanth Reddy మనసు మార్చుకున్నారో లేదంటే పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ మంత్రాంగమే ఫలించిందో కానీ అద్దంకి దయాకర్కు టికెట్ కన్ఫర్మ్ అయింది. ఆయన ఏకగ్రీవంగా ఎన్నికై మండలిలో అడుగు పెట్టబోతున్నారు. కాలం కలిసొస్తే Addanki Dayakar మంత్రి అయ్యే అవకాశాలు కూడా లేకపోలేదని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. Addanki Dayakar తర్వాత చెప్పుకోవాల్సింది Vijayashanti గురించి. ఆమె గత ఏడాదికి పైగా ముఖ్యమంత్రి Revanth Reddy ని కలిసింది లేదు, పార్టీ సమావేశాల్లో పాల్గొంది లేదు, ఎక్కడా కాంగ్రెస్కు అనుకూలంగా మాట్లాడింది కూడా లేదు. ఆమె కాంగ్రెస్లోనే ఉంటూ పూర్తి సైలెన్స్ను మెయింటైన్ చేశారు. కానీ మీనాక్షి నటరాజన్ వచ్చిన తర్వాత Vijayashanti పేరు మళ్లీ రాష్ట్ర కాంగ్రెస్లో వినిపించింది. రాములమ్మ ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు అంటూ మీనాక్షి ఆరా తీసినట్లుగా సమాచారం. ఎందుకు ఇన్నాళ్ళు సైలెంట్గా ఉన్నారన్నది కూడా పిలిపించి మరీ తెలుసుకున్నట్లుగా తెలుస్తుంది. మంచి అవకాశం ఇస్తామని చెప్పి పార్టీ కోసం బలంగా మాట్లాడాలని చెప్పి మరి Vijayashanti ని మండలికి ఎంపిక చేసినట్లుగా వార్తలు వినిపించాయి.
కాంగ్రెస్ నుంచి సీతక్క, కొండా సురేఖ తర్వాత అంతటి స్థాయిలో గళాన్ని వినిపించేందుకు రాములమ్మను రంగంలోనికి దింపినట్లుగా కూడా తెలుస్తుంది. పైగా Vijayashanti కి అనుకోకుండా మండలి టికెట్ దక్కినట్టే ఆమెకు కూడా కాలం కలిసొస్తే సినిమాటోగ్రఫీ వంటి శాఖను అందించి మంత్రిని చేసే అవకాశాలు ఉన్నట్లుగా గుసగుసలు వినిపిస్తున్నాయి. మరోవైపు శంకర్ నాయక్ సీనియర్ నాయకుడు, పార్టీ లైన్లో ఉంటూ పనిచేసిన నేత. ఆయన ఎవరితో అయినా ఇట్టే కలిసిపోగలరు. కాబట్టి ఆయనతో రేవంత్కు పెద్దగా ఇబ్బంది ఉండకపోవచ్చు. కానీ మొదటి నుంచి ఇంటర్నల్గా రేవంత్తో ఏమాత్రం పొసగని వర్గాల్లో ఉన్న అద్దంకి Dayakar, Vijayashanti తోని సీఎంకు తరువాత కాలంలో ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉందని అంచనాలు పెరుగుతున్నాయి. ఈ రకంగా రేవంత్కు హోమ్ షాక్ తప్పదన్న అభిప్రాయం వ్యక్తం అవుతుంది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv ని సబ్స్క్రైబ్ చేసుకోండి.